ఇప్పుడు ప్రకాష్ రాజాలా ఉన్నాడు, వెళ్ళాడుకో.
మమ్మీ నాకు ఇస్తా అన్నావే.
ఏమిటి?
అది.
ఓ ఇస్తాను ఇస్తాను, నేను మర్చిపోయాను.
మమ్మీ డాడీ ఎక్కడికి వెళ్ళారు?
డాక్టర్ అంకుల్ దగ్గరికి వెళ్ళారు, రాగానే మనం షికారుకి వెళదాం. నువ్వు వెళ్ళాడుకో.
మమ్మీ మమ్మీ బాల్ కింద పడిపోయింది.
ఉండు చూద్దాం. అరే మీరా?
బంతి మీద.
మా అబ్బాయి ఆడుతూ కింద పడేశాడు, ఇలా విసిరేయండి.
ఎంతసేపు మీరు మీ అబ్బాయి గదిలోంచి బయటికి రారా?
అబ్బే బయటికి వెళ్ళాలండి, మా వారి కోసం ఎదురు చూస్తున్నాం. రండి కాఫీ తాగి వెళ్తురు గాని.
అలాగే.
Coffee madam.
అక్కడ పెట్టు. బాబు తొందరగా పాలు తాగితే నీకు మంచి బొమ్మలు కొని పెడతాను. ఆ చూడు ఆంటీ వచ్చేసింది, ఆంటీకి నమస్తే చెప్పు.
Oh it's okay, let's shake hand dear.
Prakash పాలు తాగు.
నాకొద్దు మమ్మీ.
ఏ ప్రకాష్ మరీ అల్లరి ఎక్కువ అయిపోయింది.
Oh
రండి కూర్చోండి, కాఫీ తీసుకోండి.
thanks.
ఈవేళంతా ఏం చేశారు?
ఇవాళంతా హాయిగా నిద్రపోయాను. కానీ పది గంటలకు మా ఆయన కొంపలు మునిగిపోతున్నట్లు లేపేశారు. నాకు ఒళ్ళు మండిపోయింది, చాలా తిట్టేశాను.
ఏమిటి మీరు వారిని తిట్టారా?
నోటికొచ్చినట్లు మాట్లాడితే ఊరుకుంటానా? మీరైతే ఏం చేసేవారు?
నోరు మూసుకుని చిరునవ్వు నవ్వి ఊరుకుంటాను. చూడండి, భర్త ఏదైనా మాటంటే భార్య అర్థం చేసుకుని తల వంచుకోవాలి. భార్య ఏదైనా మాటంటే భర్త కడుపులో పెట్టుకుని దాచుకోవాలి. అప్పుడే దాంపత్య జీవితం హ్యాపీగా ఉంటుంది.
ఈ ఫోటోలో ఉన్నది
మా వారండి, మా పెళ్లి ఫోటో.
మీ పెళ్ళి ఎప్పుడైంది?
మూడు నెలలైంది.
మూడు నెలల? మరి మూడు నెలలకే ఆరేళ్ల బాబు అంటే ఆ బాబు?
మా బాబేనండి.
చూడండి, మీరేదో నా దగ్గర దాస్తున్నారు కదా, ఆ బాబు తల్లెవరు, ఎక్కడుంది
అది
చెప్పండి.
మీరెవరికి చెప్పనని మాటిస్తే.
అలాగే, ప్రామిస్. చెప్పండి.
బాబు తల్లి బాబును పాలు తాగే వయసులోనే విడిచిపెట్టి వెళ్ళిపోయింది. పాపం తల్లి లేని బిడ్డని ఇంతకాలం ఆయనే పెంచారు. ఇప్పుడు వాడు నా ప్రాణంలో ప్రాణం, నా బాబు.
కానీ ఏనాడైనా మీకు బిడ్డలు కలిగితే?
అలా ఆలోచించడం లోక సహజం. కానీ నాకు బిడ్డలు పుట్టరు అంతే.
ఇవాళ నా ప్రోగ్రాంలన్నీ క్యాన్సిల్. ఈ రోజంతా మీతోనే గడుపుతాను, రండి. బాబు, బంతాడుతున్నావా?
బాబు బయలుదేరుతావా? రండి. దాదా దా బాబు.
ఇదివరకు ఊటీకి పదిసార్లు వచ్చుంటాను. సిమ్లా, డార్జిలింగ్ కూడా వెళ్ళాను. కానీ ఈసారి రావడం ప్రత్యేకంగా ఉంది. ఆ ప్రత్యేకత మిమ్మల్ని కలుసుకున్నాకే గుర్తించాను.
Thank you. అయ్యో, కౌంటర్లో తాళాలు ఇవ్వటం మర్చిపోయాను. బాబు నువ్వు యాంటీతో ఇక్కడే ఉండు, ఒక క్షణంలో వచ్చేస్తాను.
బాబు, నీ పేరేమిటి? ఏ స్కూల్లో చదువుతున్నావు? ఏం బాబు, నాతో మాట్లాడవా? షేకండి ఇవ్వలేదని కోపం వచ్చిందా? సారీ బాబు, తప్పైపోయింది, లెంపలేసుకుంటాను. ఇంకెప్పుడు అలా చేయనే, నన్ను క్షమించవా?
ఆంటీ, మరి అక్కడ ఉయ్యాలుంది, మనం ఊగుదామా?
అలాగే బాబు, తీసుకెళ్తాను. రా, ఊగుదాం రా.
బాబు ప్రకాష్, వెళదామా?
మమ్మీ, ఆంటీ నన్ను ఉయ్యాలు ఊగడానికి తీసుకెళ్తానంటుంది.
లేదు బాబు, డాడీ వెంటనే వస్తానని ఫోన్ చేశారు, మనం వెళ్ళాలి. కల్పన గారు ఏమనుకోవద్దండి, మళ్ళీ కలుద్దాం. Bye Bye.
bye.
కథలు చెప్పకరా, జరిగేది చెప్పు.
Stop stop.
ఓయ్ టంగా ఆపు, సంసారం వచ్చింది.
హలో
నమస్కారం అండి.
హలో,
బాబు అంకుల్ దగ్గర సినిమాకి వెళ్దామా? ఓకే చలో. రే దిగేమంటారా? రా.
పర్వాలేదు, మీ ఇద్దరు వెళ్ళండి సరదాగా. నాకు అక్కడ పేషెంట్ వెయిట్ చేస్తుంటారు.
అయ్యో ఏంటండి,
సరే, ఓకే.
ఆల్ రైట్, గెట్ అలా. బాబు టంగాయ్ టంగాయ్ టంగాయ్. నేను కూడా ఎక్కించరా? ఎక్కేస్తా రావాయ్.
ఊరుకోండి. వస్తా అండి. అందరికి చెప్పు.
Uncle tata, tata uncle.
కడుపు తీపికి రుజువేముంది, అంతకు మించిన నిజమేముంది? కాయే చెట్టుకు బరువైతే చెట్టును భూమి మోస్తుందా? ఇప్పుడు తప్పులు తెలుసుకొని జరిగేదేమిటని క్షమించదెవ్వరిని.
జరిగేదేమిటని క్షమించదెవ్వరిని.
ఓ బాటసారి, ఇది జీవిత రహదారి.
డాక్టర్ గారు, భార్యాభర్తలు అంటే ఏమిటండి? వద్దండి వద్దండి బాబు, ఉండండి. భార్యాభర్తలు అంటే మేము చెప్పగలమండి, మిమ్మల్ని ఊరికే జోక్గా అడిగాను అంతే.
ఓ
ఇప్పుడు భార్యాభర్తలు అంటే, ఇప్పుడు నేను ఉన్నానండి, నేను భర్తనే, నా వైఫ్ ఉందనుకోండి, నా భార్య. భార్యాభర్తలు అంటే ఇంతే.
చాలా బాగుంది.
ఇప్పుడు నేనున్నాను, మందు కొట్టాలని అనుకున్నాను అనుకోండి, ఇదిగో ఎలా కొడతా?
అయ్యో, ఇది సాసండి బాబు.
అయ్యో, గ్లాస్ ఉండాల్సిన చోట్లో సాసేటండి నా కర్మ.
రావు గారు, మీరు ఇక కొళాయి కట్టేయడం మంచిది, మీ కిక్ ఎక్కువైంది.
అయ్యా ఏమంటే అయ్యా అయ్యా కిక్కడ యాభ వచ్చిందండి. నేను రోజు పొద్దున్నే మందు కొడుతూ గ్లాసు కిటికీలో పెట్టి బాత్రూంలోకి వెళ్ళానండి.
ఇలా వెళ్ళారా?
అప్పుడు నా వైఫ్ తలంటుకోవాలని ఆమదం గ్లాసు తీసుకొచ్చి నా గ్లాస్ పక్కన గ్లాస్ పెట్టి ఆవిడ అలా వెళ్ళిందండి. నేను బాత్రూమ్ లోంచి వచ్చానండి. వచ్చి ఈ ఆముదం గ్లాసునే మందు అనుకుని ఆముదం కొట్టేశాను. మా ఆవిడ ఏం చేసిందంటే మందు గ్లాసుని ఆముదం అనుకుని ఎత్తుకు కొట్టేసుకుంది. అవ్వా అయ్యో అవ్వా జోక్ ఎలాగంది?
జోక్ చాలా బాగుంది కానీ నవ్వడానికి డాక్టర్ గారు లేరు అక్కడ. లేవండి వెళ్దాం మన రూమ్ కి.
అదేంటి డాక్టర్ గారు జోక్ అనుకున్నా అలా వెళ్ళిపోయారు పాపం.
లేవండి వెళ్దాం రూమ్ కి.
రూమ్ కా?
ఇదిగో
ఉండు డాడీ, పట్టుకుంటాను.
నన్ను కొట్టనే చెడు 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 కొడతాను, చెడు కొట్టాను చెడు. పై పట్టుకో పట్టుకో పట్టుకో, speed up speed up, come on Prakash, catch catch, oh fine.
Daddy, బంతి దొరికింది.
Kalpana, బాగున్నావా?
మీరు బాగున్నారా?
బాగానే ఉన్నా.
మన బాబుని చూశాను. మీ భార్య పరిచయం చేసింది. మీరు కోరుకున్న వ్యక్తి మీకు దొరికింది. చాలా సంతోషం.
నేనేం కోరుకున్నా నీకు ఎప్పటికైనా అర్థమైందా?
మీ భార్యను చూశాక అర్థమైంది.
కల్పన, నువ్వు ఆ రోజుల్లో కాస్త కళ్ళు తెరుచుంటే.
నాకు తెలుసండి, నేను చేతులా చేసుకున్న పాపం ఇది. ఆడది కలలు కనే అదృష్టాన్ని చేతికి దక్కించుకుని దూరం చేసుకున్నాను. ఇల్లాలు సౌభాగ్యం భర్త నీడలోనున్న నిజాన్ని ఆలస్యంగా అర్థం చేసుకున్నాను. సాధ్యమైతే మళ్ళీ జీవితంలో ఒక్కసారి వెనక్కిపోయి ఏమిటో పిచ్చి ఊహలు, పిచ్చి ఆశలు. చెప్పండి, నా మీద మీ కోపం లేదు?
జాలిగా ఉంది,
నన్ను చూస్తే మీకు అసహ్యంగా లేదు?
సానుభూతి కలుగుతుంది.
అయితే నాకు ఒక వరం ఇస్తారా? నా బిడ్డను నాకు ఇస్తారా? జీవితంలో అన్నీ పోగొట్టుకున్న దాన్ని, కనువిప్పు కలిగిన తిరిగి పొందలేని దాన్ని, కనీసం నా బిడ్డకి తల్లిగా బ్రతికే అదృష్టాన్ని ప్రసాదించండి ప్లీజ్, ప్లీజ్ కిరణ్.
కల్పన, లే లే, పిచ్చిదాన, తల్లిని బిడ్డని వేరు చేసేంత కిరాతకుని అనుకున్నావా? ఆ రోజైనా అన్నీ వదులుకుని వెళ్ళింది నువ్వు. ఇన్నాళ్ళు బాబుకు అన్నీ ఇవ్వగలిగాను, కానీ తల్లి ప్రేమను ఇవ్వలేకపోయాను. ఇప్పుడు ఆ అదృష్టాన్ని వాడికి ఆనందంగా కల్పిస్తాను.
ఏమండి?
అవును కల్పన, మీ ఇద్దరిని ఎవరు వేరు చేయలేరు. బాబు నీ బిడ్డ, నువ్వు సంతోషంగా తీసుకెళ్ళు.
Daddy,
hello Babu, hello, come come come.
good morning aunty.
Good morning.
Aunty కాదు బాబు, మీ మమ్మీ, మీ కన్న తల్లి.
డాడీ, మరి ఆ మమ్మీ?
అది కాదు బాబు, నువ్వు రోజు అమ్మ అమ్మని కలవరించేవాడివే, ఈ మమ్మీయే ఆ అమ్మ.
అమ్మా.
అవును బాబు, మీ అమ్మే. కమ్.
అవును బాబు, నేనే మీ అమ్మని.
అమ్మవా? అయితే నాకు ముద్ది.
బాబు ప్రకాష్.
మురిపాల మా బాబు ముద్దివ్వమన్నాడు, ముద్దు కన్నా నీకు ముక్తి లేదన్నాడు. మా బాబు మాటల్లో మల్లె తోటల్లో మల్లె పువ్వుల్లో నా మనసు మోచాలు. మురిపాల మా బాబు ముద్దివ్వమన్నాడు, ముద్దు కన్నా నీకు ముక్తి లేదన్నాడు. లాల పోసే నోములేనాడో నోచి ఇల్లాలినై కూడా మాట మరచి, లాల పోసే నోములేనాడో నోచి ఇల్లాలినై కూడా మాట మరచి, లాల పోసేనమ్మ ఈనాడు తెలిసి తల్లిగా నా మమత తలకు పోసే వేళ మురిపాల మా బాబు ముద్దివ్వమన్నాడు. ముద్దు కన్నా నీకు ముక్తి లేదన్నాడు. కన్న తల్లి ప్రేమ వెన్నగా కలిపి ముద్దులన్నీ గోరు ముద్దగా చేసి, కన్న తల్లి ప్రేమ వెన్నగా కలిపి ముద్దులన్నీ గోరు ముద్దగా చేసి, మారాము చేస్తున్న గారాలు చూసి బుజ్జగించి తండ్రి బొజ్జ నింపే వేళ మురిపాల మా బాబు ముద్దివ్వమన్నాడు. ముద్దు కన్నా నీకు ముక్తి లేదన్నాడు. అమ్మాయి నా కొమ్మ నిత్య కళ్యాణి, మా రాజు వేటకు పంచ కళ్యాణి. అమ్మాయి నా కొమ్మ నిత్య కళ్యాణి, మా రాజు వేటకు పంచ కళ్యాణి. మా బాబు ఆటకు బొమ్మనే గాని అమ్మాని పిలిచాక ప్రాణమే పోని, నా ప్రాణమే పోని. మురిపాల మా బాబు ముద్దివ్వమన్నాడు. ముద్దు కన్నా నీకు ముక్తి లేదన్నాడు. మా బాబు మాటల్లో మల్లె తోటల్లో మల్లె పువ్వుల్లో నా మనసు ముత్యాలు, మురిపాల మా బాబు ముద్దివ్వమన్నాడు. ముద్దు కన్నా నీకు ముక్తి లేదన్నాడు.